నెల్లూరు జిల్లా సైదాపురం మండల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం అధ్యక్షులుగా అమ్మినేని సుబ్రహ్మణ్యం నాయుడు ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ, ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన ప్రతి హామీని మా కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందన్నారు.
ఇంకా
నేను
అమ్మినేని సుబ్రహ్మణ్యాన్ని నేను
అమ్మినేని సుబ్రహ్మణ్యం నేను
సైదాపురం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం
సైదాపురం ప్రాథమిక వ్యవసాయ సంఘం వి సెవెంటీ ఫైవ్ నందు చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారము చేస్తున్నాను.
ఈ సెవెంటీ ఫైవ్ నందు చైర్పర్సన్గా ప్రమాణ స్వీకారము చేస్తున్నాను. సంఘం యొక్క బైలా నియమ నిబంధనల ప్రకారం రాజకీయ ప్రమేయం లేకుండా రైతులకు అన్ని వేళల్లో అందుబాటులో ఉంటూ సంఘ అభివృద్ధికి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణము చేస్తున్నాను.
సంఘం యొక్క బైలా నియమ నిబంధనల ప్రకారం రాజకీయ ప్రమేయం లేకుండా రైతులకు అన్ని వేళల్లో అందుబాటులో ఉంటూ సంఘ అభివృద్ధికి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణము చేస్తున్నాను. ఈ సొసైటీ చైర్పర్సన్గా నేను ఇది ఒక పదవి అలంకారంగా కాకుండా రైతులు నా మీద ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నేను నిలబెట్టుకుంటానని కోరుకుంటున్నాను. రైతులకి సకాలంలో విత్తనాలు, ఎరువులు, రుణాలు అన్నీ అందరికీ సమకూ సకాలంలో అందించేటట్లు నేను చొరవ తీసుకొని అందరికీ చేసేదానికి ప్రయత్నాలు చేస్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అవకాశం ఇచ్చినటువంటి ముందుగా మన వెంకటగిరి శాసనసభ్యులు ప్రియతమైన గౌరవ కురుగొండ్ల రామకృష్ణ గారికి నా వందనములు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి రాష్ట్ర కార్యదర్శి మన వెంకటగిరి అబ్జర్వర్ జెన్నీ రాణా గారికి, అలాగే డిసిసిబి చైర్మన్ గంగోటి నాగేశ్వరరావు గారికి, ఆ పెద్దలు సుగుణమ్మ గారికి, అలాగే రాపూర్ ఏఎంసీ డైరెక్టర్ ఆవుల వాణి గారికి, వెంకటగిరి ఏఎంసీ చైర్మన్ డైరెక్టర్ విశ్వనాథ్ అన్న గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి సైదాపురంలో ముప్పై గ్రామ పంచాయతీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రింట్ మరియు ఎలక్ట్రిక్ మీడియా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గత ప్రభుత్వంలో పరిపాలన చూశారు. ఈరోజు మన ప్రభుత్వంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ మన ముఖ్యమంత్రి ధైర్యంగా మరి కేంద్రం నుంచి తెస్తున్నాడో ఎక్కడ తెస్తున్నాడో ఎలాంటి పనులు కూడా ఆగకుండా ఈరోజు మనం పనులు చేస్తా ఉన్నాం. ఎక్కడ కూడా గుంటలు లేని రోడ్డు చేయాలని కూడా కాన్సెప్ట్ ఉంది. ఇప్పుడే మన వాళ్ళు చెప్తున్నారు రోడ్డు రోడ్డు అని, ఆ రోడ్డు కూడా పెట్టున్నాం, త్వరలోనే ఏం ఏర్పాటు చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రోడ్లు బాగా పాడైపోతున్నాయి సైదాపురం మండలంలో. ఎందుకంటే ఇరవై టన్నుల బండి నలభై యాభై టన్నులు ఎత్తుకుని ఆ రోడ్డు మీద పోతే ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి వాళ్ళందరూ కూడా పిలిచి ఒకసారి మీటింగ్ పెట్టి వాళ్ళని కూడా బాధ్యతగా చేయాలి. ఎందుకంటే మనం రోడ్డు వేసినా మళ్ళీ రెండు మూడు సంవత్సరాలే పోతుంది. టన్నేజీ ఓవర్ టన్నేజ్ చేస్తారు, వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటారు. మళ్ళీ ఇదంతా కూడా గవర్నమెంట్ ప్రభుత్వానికి నష్టం, ప్రజలకి నష్టం. కాబట్టి వాళ్ళకు కూడా బాధ్యత పెట్టాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఒకరోజు వాళ్ళందరినీ పిలిచి ఇదే సైదాపురం మండలంలో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. గతంలో చూశారు, బటన్ నొక్కాను బటన్ నొక్కాను అన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన నొక్కేది కాదు బటను. ఈ రోజు మనం బటన్ నొక్కుతూ అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఒక ఇంట్లో ఆ తల్లికి ఒక బిడ్డ ఉంటే, ఇద్దరు ముగ్గురు బిడ్డలు ఉంటే ఒక బిడ్డకి ఆ రోజు తల్లికి వందనం ఇచ్చాడు. ఈ రోజు మనం ఆ తల్లికి ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి కూడా మనం డబ్బులు ఇస్తా ఉన్నాం. కష్టాల్లో ఉన్నా ఎక్కడ ఎవరిని కూడా చిన్న చూపు చూడకుండా అందరినీ సమానంగా చూసుకుంటూ ఈ రోజు మన ముఖ్యమంత్రి పరిపాలన చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఒక పక్క రైతులు, ఎందుకంటే రైతులకి ప్రాధాన్యత ఇచ్చి రైతుల్ని అన్ని విధాలుగా మనం పైకి తీసుకురావాలనే కాన్సెప్ట్ ఒక తెలుగుదేశం పార్టీలో ఉంది, మన ముఖ్యమంత్రిగా ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడు కూడా రైతుల గురించి మాట్లాడుతూ ఉంటాడు, అన్ని విధాలా వారు ఆదుకోవాలని చెప్పి. గతంలో కనీసం మీకు పనిముట్లు ఇచ్చిన దాఖలాలు కూడా లేవు. వాళ్ళు ఎంత నికృష్టంగా పరిపాలన చేశారంటే పనిముట్లు మన గూడల్లో ఉన్నట్టు కూడా వాళ్ళకి ఇవ్వని ఒప్పన. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఏవైతే అవసరాలు ఉంటాయో ఆ పనిముట్లు అన్ని కూడా ఇవ్వబోతా ఉన్నాం. గతంలో ఇచ్చాం, మళ్ళా ఇప్పుడు కూడా రైతులకు కావాల్సినటువంటి స్పేర్లు కానీ గతంలో ఏవైతే ఇచ్చామో అవన్నీ కూడా మనం ఈరోజు మళ్ళా మన ప్రభుత్వం ద్వారా ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.